పర్షియా janapadakatha బందిపోటు. పర్షియాలో నిషాపూరు నగరంలో షమ్స్ అనే యువకుడుండేవాడు. అతనికి దూరదేశాలు పోయి ధనార్జన చేయాలనే ఉద్దేశం కలిగింది. అతను ఒక బిడారు వెంట ప్రయాణమయ్యాడు. బిడారు కొంతకాలం ప్రయాణించి ఒక ఎడారి ప్రవేశించింది. షమ్స్ బిడారు ప్రయాణాలు ఎరగనివాడు. అందుచేత ఒకనాటి సాయంకాలం అతను మజిలీలో భోజనం చేసి చిన్న కునుకు తీశాడు. అతను నిద్ర మేలుకునేసరికి మర్నాడు తెల్లవారింది. ఈలోపుగా బిడారు చాలా దూరం వెళ్ళిపోయింది. ఒంటరిగాడైపోయిన షంసుకు ఏం చేయాలో తెలియలేదు. అతను దారి తెన్ను తిండి నీళ్లు లేకుండా ఒక్క మనిషిని చూడకుండా ఆ రోజల్లా ప్రయాణం చేశాడు. మర్నాడు అతనికి అంత దూరాన ఎవడో తన కేసి వస్తూ కనిపించాడు. దురదృష్టవశాత్తు ఆ వచ్చేవాడు ఎడారిలో ఉండే గజ దొంగలలో ఒకడు. గొప్ప సాహసి, దయాదాక్షిణ్యాలు లేనివాడు. వాడు షమ్స్ మీద పడి అతని చేతులు కట్టి అతన్ని ఇసుకలో ఈడ్చుకుంటూ తన గుర్రం మీద బయలుదేరాడు. ఇంతలో ఒక జలాశయం వచ్చింది. గజ దొంగ గుర్రం దిగి తన కత్తిని పక్కన పెట్టి దాహం తాగటానికి కూర్చున్నాడు. షమ్స్ ఎలాగూ ప్రాణాలపై ఆశ వదులుకుని ఉండటం చేత కట్టి ఉన్న చేతులతోనే కత్తి తీసుకుని గజ దొంగను డొక్కలో పొడిచాడు. గజ దొంగ అక్కడే ప్రాణాలు విడిచాడు. ఆ తర్వాత షమ్స్ ఆ కత్తితోనే తన చేతికట్లు తెగ్గోసి చచ్చిపోయిన దొంగ యొక్క గుర్రం ఎక్కి ఇంకా ఎన్ని కష్టాలు ఎదుర్కోవాలోనని భయపడుతూ బయలుదేరాడు. అయితే అతనికి ఎడారిలో దారి తెలియదు కనుక గుర్రం కళ్యాలు వదిలి గుర్రాన్ని దాని ఇష్టం వచ్చిన వైపుగా పోనిచ్చాడు. అది వెళ్ళి వెళ్ళి కొన్ని గుడారాల మధ్యకు చేరుకుంది. అది బందిపోటు దొంగల శిబిరం. ఆ బందిపోటు దొంగలకు నాయకుడు షమ్సు చేత చంపబడిన వాడే. బందిపోటు దొంగలు దూరాన గుర్రాన్ని చూసి తమ నాయకుడే వస్తున్నాడని అనుకున్నారు. కానీ తమ ఉద్దేశం పొరపాటని తెలియగానే దొంగలందరూ షంసును చుట్టుముట్టి, ఏం జరిగింది? నాయకుడెక్కడా? ఆయన గుర్రం మీద నువ్వెందుకొచ్చావు? నువ్వెవరసలు అని అడిగారు. షమ్స్ తెలివిగలవాడు. అతను యుక్తిగా ఒక కపట నాటకం ఆడాడు. అన్నలారా, నేనొక ప్రయాణికుణ్ణి. మా బిడారు ఎడారి గుండా పోతూ ఉండగా మహాబల పరాక్రమ సంపన్నుడైన మీ నాయకుడు ఒంటరిగా మా పైన పడి ఎంతో మందిని చిత్రవధ చేసేశాడు. అయితే ఆఖరుకు అతన్ని అనేక వందల మంది చుట్టుముట్టి పట్టుకున్నారు. మాలో కొంతమందిమి అతని శౌర్య పరాక్రమాలకు ముచ్చటపడి అతన్ని వదిలివేయవలసిందిగా వేడుకున్నాం. బిడారు నాయకుడు మా మాటలకు కొంచెం మెత్తబడ్డాడు. కానీ చచ్చిపోయిన వారి బంధువులు అతన్ని చంపి తీరాలని, అతను చేసిన హత్యలకు ప్రతీకారం జరిగి తీరాలని పట్టుబట్టారు.
దానిపై మేము మీకు ప్రతీకారం జరగాలంటే హత్యలకు పరిహారంగా డబ్బు పుచ్చుకోండి, అంతేగాని అంత పరాక్రమవంతుణ్ణి చంపేయవద్దు అన్నాం. దీనికి వారు అంగీకరించి పదివేల దీనారాలు ఇచ్చే షరతు మీద అతన్ని వదిలిపెడతామని అన్నారు. మీ నాయకుడు అంత డబ్బు తెచ్చి ఇస్తానన్నాడు. కానీ అతను స్వయంగా వెళ్ళటానికి ఎవ్వరూ ఒప్పలేదు. ఇతరులను ఎవరినైనా వెళ్ళమంటే అందరూ తలా ఒక వంక చెప్పారు. కొందరు తాము బడలి ఉన్నామని, మరికొందరు దొంగల శిబిరానికి దారి తెలియదని అన్నారు. కావలిస్తే నా గుర్రం మీద వెళ్ళవచ్చు, అది నేరుగా మా శిబిరానికి వెళ్తుంది అని మీ నాయకుడు అన్నాడు. అందుకు కూడా ఎవ్వరూ సిద్ధంగా లేకపోవడం చూసి నేను బయలుదేరాను. అతను చెప్పినట్టే గుర్రం నన్ను నేరుగా మీ దగ్గరికే తెచ్చింది అన్నాడు షమ్స్. ఈ కథను నమ్మాలో లేదో దొంగలు తెలుసుకోలేకపోయారు. ఇది చూసి షమ్స్, నా మాటలు మీరు నమ్మనవసరం లేదు. మీరు డబ్బు ఇవ్వటానికి సిద్ధంగా లేకపోతే నేను వచ్చిన దారినే పోతాను. కానీ మీ నాయకుడు చచ్చిన వాడే అనుకోండి. నా మాటలో మీకు విశ్వాసం ఉంటే నా చేతికి డబ్బు ఇవ్వనవసరం కూడా లేదు. మీలో బలాఢ్యులు పది మంది నా వెంట రండి, మీ నాయకుడిని చూపిస్తాను అన్నాడు. ఆ మాటలతో దొంగల అనుమానం తీరింది. వారిలో బలాఢ్యులు పది మంది పది గుర్రాలెక్కి పది సంచులలోనూ పదివేల దీనారాలు నించుకుని షమ్స్ వెంట బయలుదేరారు. ఎంత దూరాన ఉన్న బిడారును కూడా వారు గాలిలో ఎగిరే ధూళిని బట్టి, ఎడారి మార్గాలను బట్టి గుర్తించగలరు గనుక గుర్రాల మీద వేగంగా ప్రయాణం చేస్తూ కొద్ది కాలంలోనే బిడారును కలుసుకున్నారు. బిడారు అంత దూరాన ఉండగానే షమ్స్ దొంగలతో, మీరు కొంచెం నింపాదిగా రండి, నేను ముందు వెళ్ళి బిడారు నాయకుడితో మీరు డబ్బు తెస్తున్నారని మిమ్మల్ని పట్టుకోనవసరం లేదని చెబుతాను అన్నాడు. దొంగలు ఒప్పుకున్నారు. షమ్స్ బిడారును కలుసుకుని నాయకుడితో జరిగినదంతా చెప్పేశాడు. ఆయన షమ్స్ యుక్తికి సంతోషించి దొంగలను దగ్గరకు రానిచ్చాడు. దొంగలు సొమ్ముతో సహా దొరికిపోయారు. బిడారు నాయకుడు వారందరికీ మరణదండన విధించి వారు తెచ్చిన పదివేల దీనారాలు షమ్స్ పుచ్చుకునేటట్టు తీర్పు చెప్పాడు. కానీ షమ్స్ ఆ దొంగలను చంపవద్దని, నాయకుణ్ణి పోగొట్టుకున్న ఆ దొంగలంత ప్రమాదం చెయ్యరని అన్నాడు. అతన్ని మరికొందరు ప్రయాణికులు బలపరచటం వల్ల బిడారు నాయకుడు దొంగతనాలు చేయమని దొంగల చేత ప్రమాణాలు చేయించి వారిని విడిచిపుచ్చాడు. కథ సమాప్తం. మాటకారియోధుడు. ఒకప్పుడు రోము దేశంలో ఫిలోమినస్ అనే చక్రవర్తి పరిపాలించాడు. ఈయనకు అందగత్తి అయిన కుమార్తె ఉండేది. రాజసౌధంలోనే ఉంటూ ఉండిన ఒక యోధుడు రాజకుమార్తెను ప్రేమించాడు. ఒకనాడు ఆ యోధుడికి రాజకుమార్తెతో ఒంటరిగా మాట్లాడే అవకాశం దొరికింది. అప్పుడు అతను సాహసించి ఆమెకు తన ప్రేమను వెల్లడించాడు. రాజకుమార్తె ఆగ్రహించక నువ్వు నీ మనసులో ఉన్నది చెప్పావు గనుక నేను కూడా నా మనసులో మాట నీకు చెప్పేస్తున్నాను. నేను కూడా చాలా కాలంగా నిన్ను ప్రేమిస్తున్నానన్నమాట నిజం అన్నది. ఆ మాట విని యోధుడు చాలా సంతోషించాడు. అతను రాజకుమార్తెతో, నేను రేపో ఎల్లుండో బయలుదేరి దేశాంతరాలకు వెళ్తున్నాను. తిరిగి సరిగా ఏడేళ్లకు వస్తాను. ఈ లోపల నా ప్రాణం పోయినా ఇంకొకతెను పెళ్లాడను. నువ్వు కూడా నా కోసం అంతదాకా వేచి ఉంటానని ప్రమాణం చెయ్యి. ఒకవేళ నేను గడువు తీరిన మర్నాటికల్లా రాకపోతే నేను చనిపోయానని భావించి మరెవరినైనా పెళ్లి చేసుకో అన్నాడు. రాజకుమార్తె అతని చేతిలో చెయ్యి వేసి ఆ ప్రకారమే ప్రమాణం చేసింది. మర్నాడే ఆ యోధుడు దూరదేశాలకు బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆనాడే చక్రవర్తికి హంగరీ దేశపు రాజు మీ కుమార్తెను పెళ్లాడగోరుతున్నాను అని కబురు చేశాడు. చక్రవర్తి తన కుమార్తెను పిలిపించి, అమ్మా, హంగరీ రాజు నిన్ను పెళ్లాడుతానని కబురు చేశాడు, మరి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. నాన్న, మరి ఏడేళ్ల పాటు నేను వివాహం చేసుకోదలుచుకోలేదు. ఆ తరువాత ఆయన ఇంకా నన్ను పెళ్లాడగోరినట్టయితే నా ఉద్దేశం చెబుతాను అన్నది రాజకుమార్తె. చక్రవర్తి హంగరీ రాజుకు తన కుమార్తె అభిప్రాయం తెలియజేశాడు. ఏడేళ్లు ఆగి అప్పుడే మీ కుమార్తెను వివాహమాడద వస్తాను అని హంగరీ రాజు కబురు చేశాడు. ఏడేళ్లు గడిచాయి. రాజకుమార్తె యోధుడి కోసం ఆత్రంగా ఎదురు చూస్తోంది. రేపటిలోగా అతను రాకపోతే హంగరీ రాజు వచ్చి తనను పెళ్లాడుతాడు. తాను ఆయనను పెళ్లాడి తీరాలి. గడువు ముగిసిన నాడే హంగరీ రాజు రోము నగరానికి ప్రయాణమయ్యాడు. దారిలో అతనికి ఒక యోధుడు కలిశాడు. అతను కూడా రోము నగరవాసేనని, అక్కడికే ప్రయాణమైపోతున్నాడని తెలిసి హంగరీ రాజు చాలా సంతోషించాడు. వారిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ప్రయాణిస్తూ ఉండగా మధ్యదారిలో వాన కొట్టి హంగరీ రాజు దుస్తులన్నీ తడిసి ముద్దయిపోయాయి. ప్రభు, తమరు తమ ఇంటిని వెంటబెట్టుకు రావలసింది, పొరపాటు చేశారు అన్నాడు యోధుడు. ఏమిటోయ్ నువ్వనేది? మా ఇల్లు కాస్తది కోస్తది అనుకున్నావా వెంటబెట్టుకురావటానికి? నువ్వు చాలా అమాయకుడల్లే ఉన్నావే అన్నాడు రాజు. వాళ్ళు కొంత దూరం వెళ్ళాక ఒక నది అడ్డు తగిలింది. రాజు తన గుర్రాన్ని అదిలించి నీటిలోకి ఉరికించాడు. గుర్రం పల్లంలోకి దిగి రాజును ముంచినంత పని చేసింది. యోధుడు ఉపాయంగా ఆ లోతును తప్పించి రాజుగారి వెనకాలే అవతలి ఒడ్డుకు చేరి రాజుతో, ప్రభు, తమరు వంతెనగాని వెంటబెట్టుకు రాకపోయారా అన్నాడు. నువ్వు నిజంగా పిచ్చివాళ్లాగున్నావే, ఈ నదిని దాటే వంతెనను ఎవడన్నా వెంటపెట్టుకు రాగలడా అన్నాడు హంగరీ రాజు. బాబు, ఒకరు మూఢుడు కావటం మరొకరికి లాభం అన్నాడు యోధుడు. మరికొంత దూరం వెళ్ళాక రాజు యోధుడితో, ఏమోయ్, ఇప్పుడు వేళ ఏ పాటై ఉంటుంది అన్నాడు. కడుపులో ఆకలిగా ఉంటే భోజనాలు వేళే బాబు, నా భోజనంలో కాస్త వంతు పుచ్చుకుంటారా అన్నాడు యోధుడు.
ఆ నాకెటువంటి అభ్యంతరమూ లేదు అన్నాడు రాజు. ఒక చక్కని వనంలో ఇద్దరూ కూర్చుని యోధుడు తెచ్చుకున్న ఆహారం ఆరగించారు. తమరు అమ్మను నాన్నను వెంట తెచ్చుకుని ఉండవలసింది అన్నాడు యోధుడు. ఇది మరీ బాగుంది. మా తండ్రి గారు ఏనాడో గతించారు. మా తల్లిగారు మంచం పట్టిన వృద్ధు. ఆవిడ్ని ఎలా వెంటకు తీసుకురాను? నీకు కాస్తైనా బుద్ధి లేదల్లే ఉందేమిటి అన్నాడు రాజు. నిజం నిలకడ మీద తెలుస్తుందిలేండి అన్నాడు యోధుడు. మరి కాసేపటికల్లా వారు రోము నగరం ప్రవేశించారు. ప్రభు, నాకు సెలవిప్పించండి. తమరు రాజవీధి వెంట వెళ్తారు కాబోలు. నాది అడ్డదారి. ఏడేళ్ల క్రితం వలవేసి వచ్చాను. అది ఏ స్థితిలో ఉందో వెళ్ళి చూసుకోవాలి అన్నాడు యోధుడు. సరే వెళ్ళిరా అంటూ హంగరీ రాజు ముందుకు సాగాడు. ఆయనకు చక్రవర్తి ఘనమైన స్వాగతం ఇచ్చాడు. అతిథి అయిన హంగరీ రాజు స్నానం చేసి చక్రవర్తి వెంట భోజనానికి కూర్చుని మాటల సందర్భంలో, దారిలో నాకొక యోధుడు తగిలాడు. పాపం వెర్రి బాగులవాడు. వాన కురిసి నా దుస్తులు తడిసిపోతే ఇల్లు వెంట తెచ్చుకోలేదేమని అడిగాడు అంటూ గట్టిగా నవ్వాడు. వాన కురిసినప్పుడు వాడేం చేశాడు అని అడిగాడు చక్రవర్తి. మీద ఉన్న దుప్పటి కప్పేసుకున్నాడు అన్నాడు హంగరీ రాజు. ఇకనేం, వాడి ఉద్దేశం మీరు కూడా వెంట దుప్పటి తెచ్చుకుని ఉండవలసిందనే. అది అర్థం లేని మాట కాదు అన్నాడు చక్రవర్తి. తర్వాత తాము నది వద్దకు రావటము, తాను గుర్రాన్ని అదిలిస్తే అది తనను నీటిలో ముంచినంత పని చెయ్యటము, వెంట వంతెన తెచ్చుకోలేదేమని యోధుడు అడగటము గురించి హంగరీ రాజు చక్రవర్తికి వివరించి చెప్పాడు. అది అర్థం గల మాటే. ముందు దిగి లోతు చూసేటందుకు నౌకర్లను తెచ్చుకుని ఉండవలసిందని ఆ యోధుడి ఉద్దేశం అన్నాడు చక్రవర్తి. వాడు నన్ను తనతో పాటే భోజనం చెయ్యమని పిలిచి నేను ఒప్పుకుని భోజనం చేశాక తమరు అమ్మను నాన్నను వెంట తెచ్చుకుని ఉండవలసింది అన్నాడు. అది అర్థం లేని మాట కాదా అన్నాడు రాజు. ఎంత మాత్రమూ కాదు. అమ్మ నాన్న అంటే అన్నపానీయాలని వాడి అర్థం. వాటిని వాడు తెచ్చుకున్నాడు, మీరు తెచ్చుకోలేదు అన్నాడు చక్రవర్తి. అయితే వాడు వెళ్ళిపోయేటప్పుడు తాను ఏడేళ్ల క్రితం ఒక వల వేశానని, అది ఏ స్థితిలో ఉన్నది వెంటనే వెళ్ళి చూసుకోవాలని అన్నాడు. దానికి కూడా ఏదైనా అర్థం ఉందేమో అన్నాడు హంగరీ రాజు. వాడా మాట అన్నాడు అంటూ చక్రవర్తి ఆత్రంగా లేచాడు. ఏడేళ్ళు అనగానే ఆయనకు తన కుమార్తె అడిగిన గడువు జ్ఞాపకం వచ్చింది. ఆయన గబగబా అంతఃపురంలోకి పరిగెత్తాడు. హంగరీ రాజు కూడా ఆయన వెంట పరిగెత్తాడు. కానీ చక్రవర్తి ఆదుర్దాకు కారణమేమిటో హంగరీ రాజుకు వెంటనే అర్థం కాలేదు.
చక్రవర్తి భయపడ్డంతా అయ్యింది. రాజకుమార్తె జాడలేదు. ఆమెను యోధుడు అప్పుడే వెంట పెట్టుకుని వెళ్ళిపోయాడు. నువ్వు పెళ్లాడటానికి వచ్చిన నా కూతుర్ని ఆ యోధుడు నీకన్నా ముందే కాజేసుకుపోయాడు. మీ ఇద్దరిలో ఎవరు మూఢుడో ఇప్పుడైనా తెలిసిందా అన్నాడు చక్రవర్తి హంగరీ రాజుతో. కథ సమాప్తం. బేతాళ కథ వింతమందహాసం. పంతం విడవని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు గట్టిగా నవ్వి, వెర్రి రాజా, ఎక్కడైనా రాజులు తమ ఆపదలను తప్పుకోవటానికి ఇతరులను బలి చేస్తారు గాని ఇతరుల కోసం బాధపడరు. చంద్రావలోకుడి సంగతి వినలేదా? ఆ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా కథ ప్రారంభించాడు. పూర్వం చిత్రకూటాన్ని చంద్రావలోకుడనే రాజు పరిపాలించాడు. అతను ప్రజల ఆదరాన్ని ఎంతగానో సంపాదించుకుని అందర్నీ స్నేహితులాగా చూసుకుంటూ సుఖంగా కాలం గడుపుతూ వచ్చాడు. అయితే అతనికి ఒక్కటే కొరత. అదేమిటంటే అన్ని విధాలా తనకు అనుకూలవతి అయిన కన్య దొరకక అతను పెళ్లాడలేదు. తనకు భార్య లేదన్న చింత కలిగినప్పుడల్లా చంద్రావలోకుడు వేటకు బయలుదేరి వేట ఉత్సాహంలో తన విచారాన్ని మర్చిపోతూ ఉండేవాడు. ఒకసారి ఇదే విధంగా రాజు వేటకు బయలుదేరి కనపడిన దుష్టమృగాన్నల్లా వేటాడుతూ కేకారణ్యం మధ్యకు గుర్రాన్ని పరిగెత్తించాడు. ఆ విధంగా ఆయన అరణ్యం వెంబడి పోగా పోగా ఒక వనం వచ్చింది. మరికొంత దూరాన ఒక కొలను కనిపించింది. చంద్రావలోకుడు అక్కడ గుర్రం దిగి దాహం తీర్చుకుని ఒక చెట్టు నీడను విశ్రాంతి తీసుకోసాగాడు. ఇంతలో వనంలో నుంచి కొలను కేసి ఒక అపురూప సౌందర్యవతి అయిన మునికన్య స్నానం చేసే ఉద్దేశంతో వచ్చింది. ఆమెను చూడగానే రాజుకు పరమానందమయ్యింది. ఆమె తనకు అన్ని విధాలా తగిన భార్య అవుతుందని అనుకున్నాడు. కానీ ఇంతలోనే ఆ అమ్మాయి రాజును చూసి సిగ్గుపడి వెనక్కు తిరిగి వెళ్ళిపోసాగింది. రాజు ఆమె వెనకాలే బయలుదేరి ఒక ఆశ్రమం చేరాడు. అది ఒక ముని ఆశ్రమం. రాజు చూసిన కన్య ఆ ముని పెంపుడు కుమార్తె. ఆమె పేరు ఇందీవర ప్రభ. రాజు మహాముని దర్శనం చేసుకుని తాను వేటకై వచ్చిన సంగతి తెలియజెప్పాడు. అది విని ముని, నాయనా, నిష్కారణంగా నీ శక్తిని వేటకై ఎందుకు ధారపోస్తావు? నీ రాజ్యం చూసుకో, సత్కర్మలు చెయ్యి అని హితవు చెప్పాడు. అప్పుడు చంద్రావలోకుడు, స్వామి, నేనింకా గృహస్థును కాను, నాకు తగిన కన్య దొరకలేదు. మీ ఆశ్రమంలో ఇంతకు ముందే ఇందీవర ప్రభను చూశాను. మీరు అనుగ్రహించి ఆమెను నాకిచ్చి పెళ్లి చేసినట్టయితే ఈ వేట మాని సుఖంగా రాజ్యం చేసుకుంటాను అన్నాడు. ముని ఇందీవర ప్రభ ఉద్దేశం కూడా తెలుసుకున్న మీదట వారిద్దరికీ తానే వివాహం చేశాడు. వివాహం కాగానే రాజు తన భార్యతో సహా రాజధానికి ప్రయాణమైనాడు. వారు గుర్రం మీద కొంత దూరం వచ్చేసరికి పొద్దుగూకింది. ఆ రాత్రి విశ్రమించటానికి వారికి ఒక రావి చెట్టు, దాని కింద తివాసీలాంటి పచ్చిక ప్రదేశము, పక్కనే చక్కని తామర కొలను కనిపించాయి. ఇద్దరూ కొలనులో నీరు త్రాగి చెట్టు కింద పడుకుని నిద్రపోయారు. తెల్లవారే వేళకు భయంకరమైన అరుపులు విని ఇద్దరూ తుళ్ళిపడి లేచారు. వారి సమీపంలోనే బ్రహ్మరాక్షసి ఒకడు నిలబడి, ఓరి దుర్మదాంధ, నేనెవరో ఎరుగుదువా? నా పేరు జ్వాలాముఖుడు. నన్ను చూసి దేవతలే భయపడతారు. ఇది నా రావి చెట్టు. నేను బయటికి వెళ్ళిన సమయంలో నా అనుజ్ఞ లేకుండా ఈ చెట్టు కింద పడుకున్నావా? నిన్నేం చేస్తానో చూడు అని రాజుపై హుంకరించాడు. తెలియక అపరాధం చేశాను, నన్ను క్షమించు. జరిగిన తప్పుకు ఏదన్నా ప్రాయశ్చిత్తం ఉంటే చేస్తాను అన్నాడు చంద్రావలోకుడు. అయితే ఏడు రోజులలోగా నాకు ఏడేళ్ల కుర్రవాణ్ణి తెచ్చి బలిపెట్టు. ఈ బలికి కుర్రవాడు బుద్ధిపూర్వకంగా ఒప్పుకోవాలి. వాడి శిరస్సు నీ చేతితోనే తెగవెయ్యాలి. ఆ సమయంలో వాడి తల్లిదండ్రులే స్వయంగా వాడి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకోవాలి. దీనికి ఏమాత్రం భిన్నంగా జరిగినా నేను ఒప్పను. నీ ప్రాణం తీసి తీరుతాను, తెలిసిందా అన్నాడు జ్వాలాముఖుడు. గత్యంతరం లేక రాజు రాక్షసుడు కోరిన ప్రకారం బలి ఇవ్వటానికి సమ్మతించి భార్యతో సహా గుర్రం మీద బయలుదేరి తన పరివారాన్ని కలుసుకుని చిత్రకూటానికి తిరిగి వెళ్ళాడు. రాజు పెళ్లాడాడన్న వార్త విని సంతోషించిన మంత్రులు జ్వాలాముఖుడి వృత్తాంతం విని విచారంలో మునిగిపోయారు. అప్పుడు సుమతి అనే పెద్ద మంత్రి, మహారాజా, మీరు చింతించకండి. బలి అయ్యేటందుకు తగిన కుర్రవాణ్ణి నేను ఏదో విధంగా సంపాదిస్తాను అన్నాడు. వెంటనే ఆయన శిల్పులను పిలిపించి ఏడేళ్ల కుర్రవాడి ప్రమాణంలో ఒక బంగారు పోత విగ్రహం తయారు చేయమని ఆజ్ఞాపించాడు. ఆ విగ్రహం వెంటనే సిద్ధమయ్యింది. తర్వాత మంత్రి దానిని ఒక బండిలో పెట్టించి కొందరు భటులతో ఈ విధంగా చెప్పాడు. మీరీ విగ్రహాన్ని ఊరూరు తిప్పుతూ చాటింపు వేయండి. ఏడేళ్ల కుర్రవాడు ఎవడైనా సరే బుద్ధిపూర్వకంగా బ్రహ్మరాక్షసికి బలి కావాలి. వాణ్ణి బలి ఇచ్చేటప్పుడు వాడి తల్లిదండ్రులు వాడి కాళ్ళు చేతులు పట్టుకోవాలి. ఇందుకు సమ్మతించిన వారికి ఈ బంగారు పోత విగ్రహం బహుమానంగా ఇవ్వబడుతుంది అని చాటించండి. రాజభటులు ఆ ప్రకారమే చాటింపు చేస్తూ విగ్రహాన్ని ఓళ్ల వెంట తిప్పసాగారు. ఒక అగ్రహారంలో ఒక ఏడేళ్ల బాలుడు ఈ చాటింపు విని, అయ్యా, నేను రాక్షసుడికి బలి అవుతాను, నా తల్లిదండ్రులను కూడా ఒప్పిస్తాను, మా ఇంటికి రండి అని రాజభటులను కోరి తన వెంట తీసుకుపోయాడు.
అతను తన నిశ్చయాన్ని తల్లిదండ్రులకు చెప్పి బలికి ఒప్పుకోమన్నాడు. మొదట వాళ్ళిద్దరూ సుతరాము ఒప్పలేదు. అప్పుడు వాడు, అమ్మా నాన్న, మనం ఘోరమైన దారిద్ర్యం అనుభవిస్తున్నాం. నా వల్ల మీకు కలుగుతున్న ఆనందం ఏమైనా ఉందా? నేను ఇవాళ కాకపోతే రేపైనా పోయేవాణ్ణే. ముందు దారిద్ర్యం వదిలించుకోండి, తర్వాత ఇంకా కొడుకులను కని వాళ్లను చూసి ఆనందించవచ్చు. ఇటువంటి అవకాశం మళ్ళీ దొరకదు అని బోధించాడు. చాలాసేపు కొడుకు ఈ విధంగా చెప్పిన మీదట తల్లిదండ్రులు సమ్మతించారు. రాజభటులు బంగారు విగ్రహాన్ని కుర్రవాడి తల్లిదండ్రులకిచ్చి వారిని కుర్రవాణ్ణి బండిలో ఎక్కించుకుని రాజు వద్దకు వెళ్ళారు. రాజా కుర్రవాణ్ణి అతని తల్లిదండ్రులను వెంట పెట్టుకుని జ్వాలాముఖుడుండే రావి చెట్టు వద్దకు వెళ్ళి కేక పెట్టాడు. బ్రహ్మరాక్షసి వచ్చాడు. అయ్యా, నీవు కోరిన గడువులో బలి తెచ్చాను అన్నాడు రాజు. అలాగా, అయితే వాడి తల నరుకు అన్నాడు బ్రహ్మరాక్షసి. కుర్రవాడి తల్లిదండ్రులు వాడి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకున్నారు. వాడి తల నరకటానికి రాజు కత్తి ఎత్తాడు. ఆ సమయంలో ఆ కుర్రవాడు నవ్వాడు. వెంటనే బ్రహ్మరాక్షసి కుర్రవాణ్ణి ఎత్తుకుని ముద్దాడి, ఇంటికి తిరిగిపో బాబు అన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, చావనున్న సమయంలో ఆ కుర్రవాడెందుకు నవ్వాడు? బ్రహ్మరాక్షసి ఆ కుర్రవాణ్ణి బలి తీసుకోక ఎందుకు విడిచిపుచ్చాడు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. చిన్నపిల్లలకు భయం కలిగినప్పుడు తల్లిదండ్రులు ఆదుకుని భయం పోగొడతారు. ఏ పరిస్థితిలోనైనా మనుషులకు రక్షకుడు రాజు. రాజు కూడా కాపాడలేని పరిస్థితిలో ఏ అమానుష శక్తి అయినా వచ్చి కాపాడాలి. ఈ కుర్రవాడు ఆపదలో ఉన్నాడు. ఈ ఆపద నుంచి అతన్ని తల్లిదండ్రులు రక్షించరు. వాళ్ళు అతని కాళ్ళు చేతులు పట్టుకుని బలికి సాయపడుతున్నారు. రాజు రక్షించడు. ఎందుచేతనంటే బలి ఇస్తున్నవాడు రాజే. సమీపంలో బ్రహ్మరాక్షసి రూపంలో ఒక అమానుష శక్తి ఉంది. కానీ అది రక్షించదు. ఎందుకంటే బలిపుచ్చుకుంటున్నది అదే. ఈ విధంగా తనకు మూడు రక్షలలో ఒక్కటి లేకుండా పోయినందుకు కుర్రవాడు నవ్వాడు. ఆ నవ్వు ఆంతర్యం గ్రహించి బ్రహ్మరాక్షసి ఆ కుర్రాడి ప్రాణాన్ని కాపాడాడు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.